పచ్చని ప్రకృతి మధ్య పల్లెల్లో హాయిగా బతుకుతున్న అమాయక ప్రజలకు గుడుంబ, కళ్ళు, సారా అలవాటు చేసింది. అందుకు వారు బానిసలయ్యారు. బతుకుబండి లాగలేక ఆ రొచ్చులో మునిగి బిక్కచచ్చి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. గుడుంబా మహమ్మారి గ్రామీణ ప్రాంత ప్రజలను పట్టిపీడిస్తోంది. సాటుమాటు గుడుంబా అమ్మకాలు అమాయకుల ప్రాణాలను గాల్లో కలిపేస్తున్నాయి. పెద్దదిక్కు కోల్పోయిన బాధిత కుటుంబాల దీనగాథలు మాటలకందవు. సాయం చేసేవారే లేరు, ఆదుకునేవారు అంతకన్నా లేరు. అందుకే ఆ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. మాయదారి మహమ్మారి బారిన పడి అతలాకుతలమయ్యాయి. కాపుసారాకు బానిసలైన అనేక మంది అకాల మృత్యువాత పడ్డారు. కూలీ నాలీ చేసుకుని బతికే అనేక కుటుంబాల్లో గుడుంబా పెట్టిన చిచ్చు అంతా ఇంతా కాదు. కట్టుకున్నవాడు కడదాకా ఉంటాడని నమ్మి తలవంచి తాళి కట్టించుకున్న ఆడపడుచులు ఎందరో ముత్తైదువుతనాన్ని పోగొట్టుకున్నారు.
తాగి ఎట్టబడితే అట్ట తాగి రావటం, ఇరవై నాలుగు గంటలు ఎట్టబడితే అట్ట మాటలు అనేది మాటలు అంటాం, ఎట్టబడితే అట్ట కొట్టడం, ఇష్టం వచ్చినట్టు తాగి వచ్చేది బాగా. అసలు అన్నానికి గోరు కూడా అయిపోయేది సజ్జిగా. ఈ కూడా ఎలా ఎట్టబడితే అట్ట కొడుతుంటే మేము అట్నే కూలి పనికి పోవటం, చేసుకోవటం, తింటాం సార్. ఇక బాగా ఎక్కువైంది తాగుడు, తాగుడు ఎక్కువ హాస్పిటల్ కానీ తెచ్చిపోతే హాస్పిటల్ అని మొత్తం చెడిపోయింది అమ్మ, ఏమీ లేవు, హాస్పిటల్ విజయవాడ హాస్పిటల్ తెచ్చిపోండి అన్నారు. విజయవాడ హాస్పిటల్కి తెచ్చిపోతుంటే నేను అక్కడే చనిపోయింది సార్. ఆయన ఉన్నప్పుడు కూడా బాకీలు చేసి పెట్టిండు సార్. అంత బాకీలు చేస్తే బాకీలు కట్టుకుంటే ఇద్దరం కలిసి ఉంటున్నాం.
తాగొద్దన్న చెప్పారు సార్. తాగొద్దని చెప్పినా కానీ తాగుతూ ఉండటం వల్ల రియాక్షన్ అయింది సార్. అందువల్ల హాస్పిటల్కి తీసుకెళ్తే బాగా సీరియస్గా ఉంది, తాగొద్దన్న తాగాడు, హాస్పిటల్కి విజయవాడ తీసుకెళ్ళమని చెప్పారు సార్. ఇక వామిటింగ్స్ బాగా అవుతుంటే విజయవాడ తీసుకెళ్దామని స్టేషన్ కాడికి వెళ్ళేసరికి వామిటింగ్స్ ఎక్కువై బాగా పసర్లా కక్కుని స్టేషన్లోనే చనిపోయారు సార్. డాడీలకి ఈ సారా ఎందుకు అలవాటు అయిందని చాలా బాధగా ఉంటుంది సార్ మాకు. ఒక టైంలో అయితే మా యూత్ అంతా కలిసి మాట్లాడుకుంటాం సార్. డాడీ లేని పరిస్థితి చాలా లోటు సార్. ఎవరికి కర్మ ఉండకూడదు, ఎవరు ఇలా కాకూడదు సార్ డాడీ లేకుండా.
ఇంతకు కాపుసారా తాగితే ఏమవుతుంది? నిజంగా వింతగా ప్రవర్తిస్తారా? కాళ్ళు చేతులు వంకర్లు పోతాయా? కాటేస్తే కాటికే పోతారా? అసలు ఈ సారాను ఎలా తయారు చేస్తారు? దీన్ని తయారు చేయడానికి వాడే రసాయనిక పదార్థాలు మానవ శరీరంపై తీవ్ర ప్రభావం చూపుతాయి. ఇది ఎవరికి వారు అనుకుంటున్న మాట కాదు, మానసిక వైద్యులు చెబుతున్న మాట.
మత్తులేనిదే నిద్రపుచ్చలేని పరిస్థితి దాపురించడమే కాకుండా మోకాళ్ల నొప్పులు తదితర అనేక రోగాలకు గురవుతున్నారు బాధితులు. ఈ వ్యాపారంతో కోట్లాది రూపాయలను గడిస్తూ ఉండడంతో ఇది మాఫియా చేతుల్లోకి వెళ్ళింది. కొందరు గీత కార్మికులే కల్లు డిపోల్లో రోజువారీ కూలీలుగా పనిచేయాల్సిన దుస్థితి నెలకొంది. అయితే కల్లులో అధిక శాతం మత్తు పదార్థం కలపడం వల్లే అస్వస్థతకు గురవుతారన్నది వైద్యులు తేల్చి చెప్తున్నారు. కాపుసారాలో వాడే ద్రావణాలు, పదార్థాలేమిటో ఓసారి చూద్దాం. లక్షల లీటర్ల నీటిలో వైట్ పేస్ట్, క్లోరోహైడ్రేట్, డైజోఫామ్, కుంకుడుకాయ రసం, పిండి తదితర రసాయనాలతో దీన్ని తయారు చేస్తారు. ఇందులో కుళ్ళిన పండ్లు కూడా కలుపుతారు. దీని తయారీకి ప్రధానంగా కావలసింది మొలాసిస్. దీన్ని చెరుకు, నూక వంటి వాటి నుంచి సేకరిస్తారు. ఇది తాగిన ప్రజలు గుండెపోటు, పక్షవాతం, రక్తనాళాలు దెబ్బతిని కంటి జబ్బులు, క్యాన్సర్ వ్యాధులకు గురవుతున్నారు. అంతేకాకుండా ముద్ద మింగుడు పడదు. ముద్ద ముద్దకు నీరు తాగుతారు. అతిగా దాహం వేస్తుంది. గొంతు ఎండిపోతుంది. జీర్ణాశయం దెబ్బతింటుంది. దగ్గు, ఛాతీ నొప్పితో గుండెకు రంధ్రాలు పడతాయి. గుండె, ఊపిరితిత్తుల రంగు మారతాయి. ఈ లక్షణాలు కాపుసారా తాగిన వారి ఆరోగ్యాన్ని క్షీణింపచేస్తాయి. చివరకు మృత్యువుకు చేరువ చేస్తాయి.